Hi mom and daddies, welcome back to our channel Gachakay and Mirapakay Twins Vlogs. మీరు కనుక మన ఛానల్ చూడటం ఇదే మొదటిసారి అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్గా అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. టైటిల్ చూశారు కదండి, కొందరు ఏమనుకుంటారంటే ఏదో వ్యూస్ కోసం నేను అలా పెట్టానని అనుకుంటారండి. సో అలాంటి వాళ్ళు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఒక ముద్దు అనేది పిల్లలకి ఎంత ప్రమాదకరమో అండ్ వాళ్ళకి ఎలాంటి వ్యాధులు వస్తాయి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. తల్లి పిల్లలకు పెట్టే ముద్దు వల్ల నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎలాంటి ఎఫెక్ట్ అనేది పిల్లలకి ఉండదండి. కానీ అదర్ పర్సన్స్ ఉంటారు కదండి, అంటే రిలేటివ్స్, ఫ్రెండ్స్, లేదా మనం ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు మన పిల్లలు ముద్దొచ్చి వాళ్ళు ముద్దు పెడుతూ ఉంటారు. అలాంటి వారి వల్ల కొన్ని రకాల వ్యాధులు అనేవి పిల్లలకి వస్తాయండి. సో ఈరోజు మా పిల్లలు ఫేస్ చేసిన ఒక ప్రాబ్లమ్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఒకరోజు సడన్గా మా పాప కాలు మొత్తం ఇలా రెడ్డిష్గా ర్యాషెస్ వచ్చాయండి. చూడ్డానికి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అసలు తను ముట్టుకొని ఇవ్వటం కూడా లేదు. ఈ వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది. అస్సలు టచ్ కూడా చేయనివ్వలేదన్నమాట. ఏంటి ర్యాషెస్ అనేది నాకు అస్సలు అర్థం కాలేదు. సరేలే మార్నింగ్ డాక్టర్ దగ్గర తీసుకువెళ్దాం అని ఇంకా లైట్ తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచి చూసేసరికి ఏమైందంటే ఈ అరిపాదాల మీదే కాదండి, తన అరచేతుల్లో అండ్ కాళ్ళు మీద అండ్ మోచేతుల దగ్గర అండ్ సీట్ పార్ట్లో అనమాట. ఇలా కొన్ని కొన్ని స్పెసిఫిక్ పార్ట్స్లో మాత్రమే తనకి రెడ్డిష్గా ఇలాంటి కురుపులు వచ్చాయి. ఇది ఇన్ఫెక్షనా లేకపోతే ఇంకేంటి అనేది నాకు అర్థం కాలేదండి. సో సరే చూద్దాము అనని ఇంకా డాక్టర్ గారికి కాల్ చేశాను. సో వన్ డే చూడండి అమ్మా అన్నారు. ఇంకా వన్ డే వెయిట్ చేసేసరికి ఏమైందంటే, నాకున్నది ట్విన్స్ కదండి, సో మా పాపకు ఉన్నది ఏంటంటే మా బాబుకు కూడా వచ్చిందనమాట. వాడి కాళ్ళ మీద కూడా ఇలా రెడ్డిష్గా ర్యాషెస్ వచ్చాయి. అండ్ ముడుకుల మీద, మోచేతుల మీద అండ్ సీట్ పార్ట్లో కూడా వాడికి కూడా ఇలానే కురుపులు వచ్చాయి. మా బాబుకి లిప్స్కి కూడా రెండు సైడ్లు కురుపులు వచ్చాయండి. ఇదేంటి చాలా డిఫరెంట్గా ఉంది అని ఇంకా నోరు తెచ్చి చూపించమంటే వాడు చూపించేసరికి నాకు షాకింగ్ అనిపించింది. నోరు మొత్తం కూడా కురుపులు ఉన్నాయన్నమాట. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. డాక్టర్ గారు చెక్ చేశాక రీజన్ చెప్పారు. ఆ రీజన్ చెప్పాక నా మైండ్ బ్లాక్ అయిపోయిందండి. ఎందుకంటే ఇది ఎలా వస్తుందంటే, ఎవరైతే నోట్లో ఇన్ఫెక్షన్ ఉంటుందో ఆ పర్సన్ పిల్లలకి బుగ్గల మీద కానీ లేదా లిప్స్కి దగ్గరగా వచ్చి వాళ్ళని ముద్దు పెట్టినా లేదా లిప్స్ మీద ముద్దు పెట్టినా పిల్లలకి ఇన్ఫెక్షన్ వచ్చేస్తుందంటండి. ఇది ఒక రకమైన వైరల్ ఇన్ఫెక్షన్ అండి. అండ్ దీనికి మెడిసిన్ ఏమి ఇచ్చారు, ఎలా యూజ్ చేయాలి అండ్ ఇది ఎప్పుడు ప్రమాదం అవుతుందో కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. డాక్టర్ మాకు ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్ ఇదేనండి. వీటితో పాటు ఇంకో రెండు కూడా ఉన్నాయి, అవి నేను మీకు చూపిస్తాను.
ఎటారాక్స్ సిరప్ ఇచ్చారండి. పిల్లలకి ఎలాంటి స్కిన్ అలర్జీస్ ఉన్నా కూడా ఈ సిరప్పే ఇస్తారు. అండ్ ఎంత ఎంఎల్ యూస్ చేయాలి అనేది బేబీ ఏజ్ బట్టి ఉంటుంది. మా పిల్లలకి ఆల్రెడీ టూ ఇయర్స్ ప్లస్ కాబట్టి ఫోర్ ఎంఎల్ ఇచ్చారు. అండ్ ఇది మూడు పూట్ల కూడా యూస్ చేశాను. నెక్స్ట్ క్యాలమిన్ లోషన్ ఇచ్చారండి. ఇది రోజులో త్రీ టైమ్స్ బాడీలో ఎక్కడెక్కడైతే ర్యాషెస్ వచ్చాయో అక్కడ అప్లై చేయమన్నారు త్రీ టైమ్స్. రిమైనింగ్ ఏంటంటే మిగతా రిమైనింగ్ పార్ట్స్ ఉంటాయి కదండి, బాడీ పార్ట్స్, వాటి మీద రోజులో ఒకసారి అప్లై చేయమన్నారు. స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందని చెప్పారు. ఇంకా డాక్టర్ గారు చెప్పినట్టే ఇంకా అన్ని బాడీలో అన్ని పార్ట్స్ దగ్గర కూడా అప్లై చేసేసామండి. ఇలా మోచేతులు, మోకాళ్ళు అండ్ అరిచేతులు, అరిపాదాలు, ఓవరాల్గా అనమాట బాడీలో ఏ పార్ట్ కూడా ఉంచకుండా మొత్తం అప్లై చేసేసేదాన్ని. డైలీ త్రీ టైమ్స్ అప్లై చేశాను దీన్ని. ఇలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేటప్పుడు పిల్లలకి ఒక్కోసారి ఫీవర్ వస్తుందండి. మా పిల్లలకైతే ఇద్దరికీ కూడా టూ డేస్ ఫీవర్ వచ్చింది. సో ఆ టైంలో ఫెపానిల్ టూ ఫిఫ్టీ ఎంజీ యూస్ చేశాను. ఇంకా ఫ్లెక్సోన్ సిరప్ ఇచ్చారండి. ఇది ఎందుకు యూస్ చేయాలంటే ఇలాంటి ర్యాషెస్ వచ్చినప్పుడు పిల్లలకి చాలా ఇచ్చింగ్గా అండ్ చాలా మంట పెడుతూ ఉంటాయి అన్నమాట. చూపించాను కదండి ఆల్రెడీ, మా పాప అసలు టచ్ కూడా చేయనివ్వట్లేదని, తనకు అంత మంటగా అండ్ ఇచ్చింగ్గా ఉందన్నమాట. సో అలాంటి టైంలో ఎక్కువగా ఉంటే ఈ ఫ్లెక్సోన్ సిరప్ యూస్ చేయమన్నారు. ఇన్ఫెక్షన్ నోట్లో కూడా స్ప్రెడ్ అయింది కాబట్టి ఈ జెల్ ఇచ్చారండి. ఈ జెల్ని పిల్లలు భోంచేయడానికి హాఫ్ అన్ అవర్ ముందే నోట్లో అప్లై చేయాలండి. సో నేను అలానే అప్లై చేసేదాన్ని. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ప్రమాదం అని తమ్నైల్ పెట్టాను కదండి, అది ఎందుకు ప్రమాదకరమో ఇప్పుడు చెప్తానండి. ఈ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు పిల్లలు చాలా వీక్ అవుతారండి అండ్ బాడీ కూడా డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. సో ఆ టైంలో వాళ్ళకి చాలా లిక్విడ్స్ అవసరం. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇలాంటి ఇన్ఫెక్షన్ వచ్చినట్లయితే పిల్లలకి కంపల్సరిగా లిక్విడ్స్ ఇవ్వండి అండ్ ఓఆర్ఎస్ అయితే మస్ట్గా ఇవ్వండి. ఇన్ కేస్ మీకు ఇలాంటి ఇన్ఫెక్షన్స్ గురించి ఒక ఐడియా లేకపోయినట్లయితే, బేబీస్కి డీహైడ్రేట్ అవుతుంది అని తెలియనట్లయితే చాలా ప్రమాదకరం అండి. బేబీస్ ఆటోమేటిక్గా బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది, దానివల్ల చాలా త్వరగా నీరసించిపోతారు. ఒక్కోసారి అయితే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితులు కూడా వస్తాయండి. అందుకే చెప్తున్నాను, పిల్లలకి సంబంధించిన ప్రతి విషయాన్ని చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి అండ్ ప్రతి దాన్ని మనం ఐడెంటిఫై చేస్తూ ఉండాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకొంతమంది మామ్స్కి ఈ వీడియో సజెస్ట్ అవుతుంది. అంతేకాకుండా నాకు కూడా చాలా మోటివేషన్గా ఉంటుంది, ఇంకా వీడియోలు చేయాలనిపిస్తుంది. సో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.